స్తుతి కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము చూచుచున్న దేవుడు పార్ట్ 2. చూచుచున్న దేవుడు. ఆదికాండము 1వ అధ్యాయము 31వ వచనం. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుగగా 6వ దినమాయెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించాడు. అంతేకాదు, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఆ చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని చెప్పి చూస్తాం. ఆకాశ మహాకాశములు కలుగ చేసిన దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు, ఆది సంభూతుడు, అత్యంత రహితుడైనటువంటి ఆయన్ను ఉదయకాల వేళలో స్తుతించడానికి మనం చేరివచ్చాం. ఇక్కడ గమనించినట్లయితే ఆదికాండము 1వ అధ్యాయము 31వ వచనంలో దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అని చెప్పి చూస్తాం. అవును, ఆయన చేసింది ప్రతిదీ మంచిదిగానే ఉంది. యావత్తు చూచినప్పుడు చాలా మంచిదిగా ఉన్నది అని చెప్పేసి మనం చూస్తాం. ఆదికాండం మొదటి అధ్యాయంలో తరచుగా దేవుడు చూచెను అనే మాట ప్రస్తావించబడింది. 1వ అధ్యాయము 4వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను.
వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెననే మాట చూస్తాం. ఇదే ఆదికాండము 1వ అధ్యాయము 10వ వచనంలో కూడా గమనిస్తే, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను, జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను, అది మంచిది అని దేవుడు చూచెను. అలాగే 18వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, భూమి మీద వెలిగించుటకు పగటిని, రాత్రిని ఏలుటకును వెలుగును, చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి నుంచెను, అది మంచిదని దేవుడు చూచెను అని చెప్పి చూస్తాం. అలాగే 21వ వచనంలో కూడా చూసినట్లయితే, ఆది కాండము 1వ అధ్యాయము 21వ వచనంలో, దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలముల సమృద్ధిగా పుట్టిన మహామహాత్మ్యములను జీవము కలిగి చెలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను, అది మంచిదని దేవుడు చూచెను అని చెప్పి చూస్తాం. 31వ వచనంలో కూడా మనం చదువుకున్నాం, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అవును, చాలా మంచిదిగా ఉండెను అని చెప్పి చూస్తాం అని వ్రాసినట్లుగా మనం చూస్తాం. ఆయన చూచే దేవుడు కాబట్టి, సమస్తాన్ని కలుగు చేసే దేవుడు కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. సమస్తమునకు ఆధారభూతుడు ఆయన. సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, 4వ అధ్యాయము 13వ వచనంలో, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము ఏదియూ లేదు, మనమెవనికి లెక్క ఒప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అని చెప్పి చూస్తాం. ఆయన కన్నులు సమస్తము మరుగులేక తేటగా ఉందని చూస్తాం.
దేవుడు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు, చూస్తున్న దేవుడు అనుటకు కొన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆది కాండము 6వ అధ్యాయము, ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. ఎవరు చూశారు? యెహోవా చూచి. దేవుడు మనుషుల తలంపులు చూస్తుంటాడు. నరుల చెడుతనము భూమి మీద గొప్పది అని వారి యొక్క హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి. ఆయన చూచే దేవుడు. ఆయన కనుదృష్టి అంతటా సంచారం చేస్తుంది. ఆయన కనులకు సమస్తము మరుగు లేక తేటగా ఉన్నట్లుగా మనం చూస్తాం. అంతేకాదు కానీ ఆయన ఎంత గొప్పవాడో, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 7-8 వచనాలు కూడా చదువుకో. వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగల వాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి. వారు తమలో తాము అలాగున తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మతో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? చూసారా, ఇక్కడ ఆలోచన అనే మాట 2 సార్లు చూస్తున్నాం. దేవుడొక్కడే తప్ప పాపమును క్షమింపగల వాడెవడని తమ హృదయంలో ఆలోచన చేసుకుంటున్నారు. అవును, Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఉదయకాల వేళ వింటున్నటువంటి ప్రియ సోదరి సోదరుడు, ఆలోచిస్తున్నావేమో ఇంకా ఆయన ఎవరో, ఆయన ఎటువంటి గుణగణాలు కలిగిన వాడో, సమస్తమునకు ఆధారభూతుడో నువ్వు తెలుసుకోవాలి. ఆలోచన చేస్తున్నావేమో ఇంకా రేపుకు రూపు లేదు, ఆలోచన చేస్తున్నావు.
క్షమింపగల వాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి. వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని ఏమంటున్నాడు? మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారని ప్రశ్న వేస్తున్నాడు. మానవులు తమ ఆలోచనలు ఎవరికి తెలియవు అనుకుంటున్నారు. ఆయన ఆకాశము మహాకాశములు కలుగ చేసిన దేవుడు. ఆయన ఉన్నతమైనటువంటి సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు కదా. అయితే దేవుడు మన తలంపులను కూడా చూస్తున్నాడు, మన ఆలోచనలు చూస్తున్నాడు. ఒక సందర్భంలో శాస్త్రులు కొంతమంది యేసుకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు ప్రభువు ఆ ఆలోచనలు గుర్తించాడు. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఆయన. అందుని బట్టి స్తుతించాలి. నీ ఆలోచనలు దేవుడు చూస్తున్నాడని భయము కలిగి జీవించాలి. ఆది కాండములోనే మరొక మాట మనం చూస్తాం కదా. ఆది కాండము 7వ అధ్యాయము, ఆది కాండము 7వ అధ్యాయం 1వ వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని చెప్పి దేవుడు మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తుంటున్నాడు. ఈ తరములో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. ప్రియ సోదరి సోదరుడా, మనము ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నామో ప్రభువు చూస్తూ ఉన్నాడు. నోవాహును దేవుడు చూసినప్పుడు అతడు నీతిమంతుడిగా కనిపించాడు. అతడు నీతిమంతుడిగా కనిపించాడు. అందుకే అంటున్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉన్నావని ఆయన సాక్ష్యమిస్తూ నోవాహును దేవుడు చూచినప్పుడు అతడు నీతిమంతుడిగా కనిపించాడు. ప్రియ సోదరి సోదరుడా, యోహాను సువార్తలో కూడా మనం చూస్తాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనంలో కూడా గమనించినట్లయితే, యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పాను. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరవచ్చి ఉంటున్నాం. చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆయన నిన్ను నన్ను చూస్తుంటున్నాడు.
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవైనని ఆయన సాక్ష్యం ఇచ్చినట్లుగా చూస్తాం. Jesus Christ నతనయేలును చూచినప్పుడు అతడు కపటము లేనివాడుగా కనిపించాడు. నీ నా ప్రవర్తన దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ నా ఆలోచన దేవుడు చూస్తూ ఉన్నాడు. భయము కలిగి ఆయన సన్నిధిలో మనము సాగిపోవాల్సిన వారం. మూడవదిగా గమనించినట్లయితే దేవుడు మనుషుల యొక్క బాధలను చూస్తున్నాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. 3వ అధ్యాయం 7వ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ప్రియ సోదరి సోదరుడా, నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని అని చెప్పి దేవుడు మనుషుల యొక్క బాధలు చూస్తున్నాడు. దేవుడు మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తున్నాడు. దేవుడు మనుషుల యొక్క తలంపులను చూస్తున్నాడు. ఆయన ఎంతో గొప్పవాడు. ఐగుప్తులో ఇశ్రాయేలు శ్రమ పడుతున్నప్పుడు దేవుడు వారి యొక్క బాధను చూశాడు. చూచినవాడు దాటిపోయేవాడు కాదు, కానీ వారి బాధల నుండి వారిని విడిపించడానికి దిగి వచ్చాడు. దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి దివ్యమూర్తి అయినటువంటి ఆయన్ని స్తుతించవలసిన వారముగా ఉంటాం. నీ బాధను ఎవరు చూడలేదు అనుకోవద్దు. నీ బాధను చూచే దేవుడు ఉన్నాడు. నా బాధను చూచే దేవుడు ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నాకు నువ్వు సహాయం చేస్తాడు. అవును ప్రియ సోదరి సోదరుడా, మన దేవుడు మన ప్రతి పరిస్థితిని చూసే దేవుడుగా ఉన్నాడు. మన తలంపులను, మన వ్యక్తిత్వాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. చూస్తున్న దేవుడు. కాబట్టి భయము కలిగి మంచి ఆలోచనతో, మంచి ప్రవర్తనతో జీవించవలసిన వారముగా ఉంటాం. మన బాధను చూచి విడిపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి నీ బాధ ఏంటో ఆయనకు చెప్తే ఆయన నీకు సహాయం చేస్తాడు. అంతేకాదు కానీ ఆయన దేవుడు తాను చేసినది యావత్తు చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉంది. భూలోకములో మానవుడు చెడిపోయి పడిపోయి చెడ్డ తలంపులతో చెడ్డ ఆలోచనలతో ఉండగా నా కుమారుడా, నా కుమార్తె అని చెప్పేసి ఆయన ఇంకా చూసి ప్రేమ కలిగిన హస్తాలతో చేతులు చాపుతున్నాడు. ఉదయకాల వేళలో ఒకవేళ ఇంకా నీవు రక్షణ పొందకుంటే, ఒకవేళ ఇంకా నీవు కానీ ఆయనకు హృదయం ఇవ్వనట్లయితే, అదిగో ఆయన చూస్తున్నాడు, పిలుస్తూ ఉన్నాడు, చేయి చాపుతూ ఉన్నాడు. నిర్లక్ష్యము చేయకు, నిశ్చయముగా నీ పాపాలు ఒప్పుకో. ఖచ్చితంగా నీ పాపాలు ఒప్పుకున్నట్లయితే దేవుడు తప్పకుండా వాటిని తీసివేస్తాడు. ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం, అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తం. ఆ రక్తములలో ఈ పాపములు కడిగి నీకు నిత్య జీవం అనుగ్రహించటానికి దేవాతి దేవుణ్ణి పిలుస్తున్నాడు. చూచుచున్న దేవుణ్ణి, హృదయాంతరంగాలు చూస్తున్న దేవుణ్ణి వైపుకు నువ్వు చూస్తే నీ ఆశను, నీ కోరికను తీర్చే దేవుడుగా ఉన్నాడు. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఉదయకాల వేళలో ఆయన స్తుతించడానికి, ఘనపరచడానికి సమస్తమును కలుగ చేసిన ఆయన్ని, ఆయన స్తుతించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించినాడు. కాబట్టి అట్టి సృష్టికర్త అయినటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరచవలసిన వారము కావడం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. చూచుచున్న మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు నాయన. నీవెంత గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా, మీ ఆలోచనలు ఎంతో గంభీరం. సమస్తమును కలుగు చేసిన దేవుడు, ఆకాశ మహాకాశములు కలుగు చేసిన దేవుడు, దేవా తండ్రి, సమస్తమును కలుగు చేసిన దేవుడు, సమస్తమునకు ఆధారభూతుడైనటువంటి మిమ్మల్ని ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.